Vijeta కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. si విద్యార్థులారా, ఫిజికల్ పూర్తయిందా? మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు? ప్రిలిమినరీ పాస్ అవ్వడం కష్టం అనుకున్నటువంటి మీరు ప్రిలిమ్స్ పాస్ అయ్యారు. ఫిజికల్ అవుతుందో లేదో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, ఎప్పుడవుతుందో ఏమిటో అనుకున్నటువంటి మీరు చివరికి ఎలాగైతే ఫిజికల్ కూడా గట్టెక్కారు. ప్రిలిమ్స్ పాస్ అయితే ఉద్యోగం రాదు. అదేవిధంగా ఫిజికల్ మీరు పూర్తి చేసినంత మాత్రాన, ఫిజికల్ మీరు క్వాలిఫై అయినంత మాత్రాన మీకు ఉద్యోగం రాదు. మీకు ఉత్తమమైన మార్కులు దేనిలో రావాలి అంటే మెయిన్స్లో రావాలి. మరి ఈ మెయిన్స్కి మీ ప్రిపరేషన్ ఎలా ఉంది? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి, పరిశోధించుకోండి, మిమ్మల్ని మీరు పోస్ట్ మార్టం చేసుకోండి. మీ బలాలు ఏమిటి, బలహీనతలు ఏమిటి అని విశ్లేషించుకోండి. మీరు చేయాల్సిన మొట్టమొదటి అంశం, ఇది ఒక ఆఖరి పోరాటము అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మెయిన్స్ ఎగ్జామినేషన్ అనేది చివరి పోరాటం, ఆఖరి పోరాటం అనే ఉద్దేశ్యంతో, అనే విధానాలతో మీ ప్రిపరేషన్ కొనసాగించండి. మీరు ఏం చేయగలరో అన్నీ ఈ ఎగ్జామ్లో చేయండి. ఎప్పటి వరకు మీరు కోచింగ్ తీసుకోకపోతే అవకాశాన్ని బట్టి online లో కానీ ఆఫ్లైన్లో కానీ కోచింగ్ తీసుకోండి. ఆల్రెడీ కోచింగ్ తీసుకున్నటువంటి వారైతే మీరు మోడల్ టెస్ట్లు రాయండి. అంతేకాకుండా ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీరు విశ్లేషించుకోండి. ఏ టాపిక్లో బలహీనంగా ఉన్నాం, ఏ టాపిక్లో బలంగా ఉన్నాం, మనం ఇంకా ఎక్కడెక్కడ మనం ఇంప్రూవ్ కావాలి అనేటటువంటి విషయం మీద చాలా స్పష్టమైనటువంటి విశ్లేషణ మీరు చేసుకోండి. ఇక మీరు చేయాల్సినటువంటి రెండవ పని, అన్నీ వదులుకుని ఈ యుద్ధానికి సిద్ధం కండి. మీరు పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తున్న వారు కావచ్చు, మరో రకంగా ఏదో ఒక పని చేసుకుంటూ ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులు కావచ్చు. సో మనకి మెయిన్స్కి ఎక్కువ సమయం వాడు ఇవ్వడు కనుక ఉన్న సమయాన్ని ఉన్నతంగా ఉపయోగించుకుంటేనే నువ్వు ఎస్ఐగా మారడం జరుగుతుంది. కనుక అన్నీ వదిలేయి. అది పార్ట్ టైం ఉద్యోగాలు కావచ్చు, పని కావచ్చు, లేకపోతే మరొక విషయాలు కావచ్చు, ఏదైనా సరే అన్నీ వదిలేసి పూర్తి సమయాన్ని మీరు మెయిన్స్ ఎగ్జామ్ కోసం పెట్టండి. అప్పుడు మాత్రమే మీరు ఉద్యోగం సాధించగలరు. ఇక మీరు చేయాల్సిన మరో ముఖ్యమైన పని, అతి ముఖ్యమైన పని ఏమిటి అంటే పూర్తి నమ్మకంతో మీ ప్రిపరేషన్ కొనసాగించండి. చాలామంది భయపడుతూ బాధపడుతూ అవుతుందో అవ్వదో అనేటటువంటి ఉద్దేశంతో ప్రిలిమినరీ ఎగ్జామ్ కోసం ప్రిపరేషన్ ప్రారంభించారు.
ఎలాగైతే ప్రిలిమినరీ పూర్తి చేసుకున్నారు, ఫిజికల్ అవుతాదా అవ్వదా అనేటటువంటి ఉద్దేశంతో ఫిజికల్ ఎగ్జామ్కి అటెండ్ అయ్యారు, ఫిజికల్ కూడా క్వాలిఫై అయ్యారు. ఇప్పుడు మనం మెయిన్స్ ఎగ్జామ్లో ఎలా నిలబడగలం అనేటటువంటి భయం మీలో ఉంటుంది. మీరు బిఏ వాళ్ళైనా, బీకామ్ వాళ్ళైనా, బీఎస్సీ వాళ్ళైనా ఏదో ఒక సబ్జెక్టు మిమ్మల్ని భయపెడుతూ ఉంటుంది. మీరు గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కడికి ఏదో ఒక బలహీనత ఉంటుంది, ఏదో ఒక భయం ఉంటుంది. దాని దగ్గరే ఆగిపోయినట్లయితే మనం ఎట్టి పరిస్థితుల్లో ముందుకు వెళ్ళలేం. మనకున్నటువంటి బలాలను ఇంప్రూవ్ చేసుకోవాలి, బలహీనతలను తగ్గించుకోవాలి. నీకు అర్థమెటిక్ వీక్గా ఉన్నావా, నువ్వు అర్థమెటిక్ ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేయి. ఇప్పుడు అన్ని టాపిక్లు నువ్వు ఇంప్రూవ్ అవ్వలేకపోయినా మినిమం టాపిక్లు, ఉద్యోగం సాధించడానికి ఉపయోగపడేటటువంటి మినిమం టాపిక్కుల్లో అయినా సరే నువ్వు ఇంప్రూవ్ అయ్యి ఉద్యోగం సాధించేటటువంటి ప్రయత్నం చేయి. మనం ప్రారంభించేటప్పుడే నాకు ఈ ఉద్యోగం వస్తుందా అనే క్వశ్చన్తో ప్రారంభించకండి. హండ్రెడ్ పర్సెంట్ నాకు ఈ ఉద్యోగం వస్తుంది అనే నమ్మకంతో ప్రారంభించండి. నమ్మకం అనేది కరోనా పేషెంట్ని కూడా ఆరోగ్యవంతుణ్ణి చేస్తుంది. అపనమ్మకం ఆరోగ్యవంతుణ్ణి కూడా శవంగా మార్చేస్తుంది. నిన్ను నువ్వు నమ్మి నాకు ఈ ఉద్యోగం వస్తుంది అనే నమ్మకంతో ముందుకు అడుగులు వేయి. ఎందుకంటే సగం మంది ప్రిలిమినరీలో ఫెయిల్ అయిపోయారు, కానీ నువ్వు నిలబడ్డావు. మరో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ మంది ఫిజికల్లో ఫెయిల్ అయిపోయారు, కానీ నువ్వు నిలబడ్డావు. ఇక మిగిలింది ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్తో నీ పోటీ మాత్రమే మిగిలింది. పూర్తి దృష్టి పెట్టు, నమ్మకంతో పెట్టు. మొదటి స్టెప్ దాటేశావు, రెండవ స్టెప్ దాటేశావు, మూడవ స్టెప్ కాస్త సహనంతో, కాస్త ఓపికతో, కాస్త కసితో, కాస్త పట్టుదలతో, నీ మీద నీకు పూర్తి నమ్మకంతో అడుగుపెట్టు, అడుగులు వేయి. నువ్వు గెలుస్తావు, ఎస్ఐగా నిలుస్తావు. నిన్ను ఎస్ఐగా నిలపటానికి shyam institute ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటుంది. అది ఆఫ్లైన్లో అయినా సరే, ఆన్లైన్లో అయినా సరే సిద్ధంగా ఉండడం జరుగుతుంది. మీరు ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ అవుతానన్నా, లేదా ఇన్స్టిట్యూట్కి వచ్చి ప్రిపేర్ అవుతానన్నా shyam institute సిద్ధంగా ఉంటుంది మిమ్మల్ని గెలిపించటం కోసం. లేదు మీరు కోచింగ్ తీసుకున్నారు అంటే మిమ్మల్ని మొత్తం ఆంధ్రప్రదేశ్లో జరిగే పోటీలో ఏ స్థాయిలో ఉన్నారో అనే విషయాన్ని చెప్పటం కోసం రాష్ట్రంలో ప్రధానమైన కేంద్రాలలో ఆఫ్లైన్ online ఎగ్జామ్లు ఒకేసారి నిర్వహించడం జరుగుతుంది. దానిలో మీ స్థానం ఎంత అనే విషయాన్ని మీరు తెలుసుకుని నిలవటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులారా, మీరు మా దగ్గరికి వచ్చినా రాకపోయినా సరే మీరు గెలవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఉన్న అవకాశాలను ఉపయోగించుకోండి, లేని వాటి కోసం ఏడవకండి. వాడు ఎప్పుడో కోచింగ్ తీసుకున్నాడో, వాడు గత నోటిఫికేషన్ నుంచి ప్రిపేర్ అవుతున్నాడో, నేను మొన్నే వచ్చాను ఈ పోటీలోకి, కాబట్టి నాకు ఉద్యోగం వస్తుందా అని భయపడేవాడు ఒకడైతే, నేను దాదాపు నాలుగేళ్ల నుంచి ప్రిపేర్ అవుతున్నాను, నేను సరిగ్గా ప్రిపేర్ అవుతున్నానో లేదో, వీడు నిన్న కాక మొన్నొచ్చి ప్రిలిమ్స్ ఫిజికల్ క్వాలిఫై అయిపోయాడు, నాకంటే యవ్వనంతో ఉన్నవాడు, నాకంటే యంగ్ ఏజ్లో ఉన్నవాడు, వాడికి వచ్చేస్తుందేమో ఉద్యోగం అనే భయం ఇంకొకడికి ఉంది. నేను తెలుగు మీడియం వాడిని అని చెప్పి ఒకడు భయపడుతూ ఉంటే, నేను ఇంగ్లీష్ మీడియం వాడిని, నాకు తెలుగు సరిగ్గా అర్థం కావట్లేదని ఇంకొకడు భయపడుతూ ఉంటాడు. నేను మ్యాథ్స్ వాడిని, నాకు సోషల్ రావట్లేదని ఒకడు భయపడుతూ ఉంటే, నేను సోషల్ వాడిని, నాకు మ్యాథ్స్ రావట్లేదని ఇంకొకడు భయపడుతూ ఉంటాడు. కాబట్టి భయాలని వదులు, అప్పుడే నీకు భవిష్యత్తు కనిపిస్తుంది, నువ్వు విజేతగా నిలబడడం అనేది జరుగుతుంది. కాబట్టి విద్యార్థులారా, ఉన్న భయాలని వదిలేయండి, ఉన్న అవకాశాలని ఉపయోగించుకోండి, ఎస్ఐగా నిలబడండి. మీరు ఎస్ఐ ఉద్యోగం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you. జై హింద్.